హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే బటర్ చికెన్ రెసిపీని ఈ విధంగా తయారు చేసుకున్నారనుకోండి, బిర్యానీలో కానీ లేదంటే ప్లెయిన్ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనిచ్చి చిలుకలుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. మనం ఎప్పుడూ కూడా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చక్కగా మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల దాకా బటర్ని వేసుకోండి. తర్వాత దీంట్లోని కేజీ దాకా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి.
కేజీ చికెన్తో మనం ఈ రెసిపీ రెడీ చేసుకుంటున్నామండి. మీరు కనుక తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హాఫ్ వరకు యూస్ చేసేసుకోండి. తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు కారం అనేది చక్కగా ఇలా విధంగా ముక్కకు పట్టేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసేసుకోండి. చూడ్డానికి మనకి ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉడికేటప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం ఉడికించేసేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా పుల్లటి పెరుగు కానీ నార్మల్ పెరుగు కానీ వేసుకోండి.
అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని పది దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఈ మిశ్రమాన్నంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా చికెన్లోకి వేసేసుకోండి. తర్వాత ఒక టీ గ్లాస్నని వాటర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇంకొంచెం మనం ఉడికితే చిక్కపడిపోతుంది. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసేసుకోండి. చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. అంతవరకు కూడా సిమ్లో పెట్టుకొని ఉడికించేసేసుకోండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ అంతా చక్కగా ఉడికిపోయింది. చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. దీంట్లోనే గుప్పెడంతా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా మరియు కొత్తిమీర వేసుకోండి. ఫైనల్లో వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని నేనైతే జీరా రైస్ కాంబినేషన్గా చక్కగా చికెన్ రెసిపీని చేశానండి. మా ఇంట్లో వాళ్ళందరూ చక్కగా ఇష్టంగా తినేశారు. టేస్ట్ అయితే అదిరిపోయింది అన్నారండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank.